Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి నుంచి 5 వచనాలు ధ్యానం చేద్దాం. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాసభ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఆ అబద్ధికులు వాతవేయబడిన మనస్సాక్షి గలవారై వివాహము నిషేధించుచు సత్య విషయమైన అనుభవ జ్ఞానం గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొను నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవలనని చెప్పుచుందురు. దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియు నిషేధింపదగినది కాదు. ఏలయనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది. హల్లెలూయా. చదవబడిన వాక్య భాగంను ప్రభు దీవించునుగాక. మరి ఇక్కడ కడవరి దినాల్లో ఎటువంటి పరిస్థితులు ఉంటాయి అనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తేటగా ఏం చెప్పుచున్నాడని పౌలు ఇక్కడ రాస్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, ఈ అంత్య దినాలలో కొంతమంది అబద్ధికుల వేషధారణ వలన ఎలాంటి మరి పరిణామాలు వస్తాయి. కొంతమంది అబద్ధికులుగా మరి ఉంటూ వేషధారణ జీవితాన్ని జీవిస్తూ మరి మోసపరుచు ఆత్మల దయ్యముల బోధ ఇవన్నీ కూడా పనిచేస్తాయి. వీటి వలన కలిగే పరిణామం ఏంటంటే, వారిని చూసిన వారు, వారి యందు లక్ష్యముంచిన వారు, వాళ్ళు భక్తిపరులుగానే ఉంటారు. కానీ వారిలో ఒక అబద్ధమైన జీవితం ఉంటుంది, అబద్ధాలు మాట్లాడే స్వభావం ఉంటుంది. మరి వేషధారణ, పైకి ప్రేమ, మరి సహనము ఇవన్నీ కూడా చెప్తుంటారు. కానీ అదంతా కూడా మరి పై పై వేషమే కానీ అంతరంగంలో ఏమాత్రం కూడా అటువంటి స్వభావాన్ని వారు కలిగి ఉండరు. అలాగే మోసపరుచు ఆత్మలు కూడా వారిని బట్టి వారి ద్వారా పనిచేస్తూ ఉంటాయి. దయ్యముల బోధ కూడా వారి ద్వారా వస్తూ ఉంటుంది. ఇటువంటి వారిని చూసినప్పుడు నిజమైనటువంటి విశ్వాసులు, సత్య విషయమైన అనుభవ జ్ఞానం పొందిన వారు కూడా కొంతమంది విశ్వాసులు అలాంటి వారిని చూసినప్పుడు, వారి మీద లక్ష్యం ఉంచినప్పుడు, అంటే వారి జీవితం ఎలాగుంటుందంటే ఒక అందరూ కూడా ఫోకస్ చేసే విధంగా మరి ఉంటుందన్నమాట. మరి వీరి జీవితం ఎలాగుంది, వీరి ఆత్మీయ జీవితంలో మరి వీరు ఎలాగున్నారని చెప్పేసి అందరి యొక్క ఫోకస్ వారి మీదకి వచ్చేటువంటి పరిస్థితులు కూడా అక్కడ కనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వారి మీద లక్ష్యం ఉంచటం వలన కొంతమంది ఏమవుతున్నారంటే విశ్వాస భ్రష్టులుగా మారిపోతున్నారు. అంటే విశ్వాసంలో బలంగా ఉండాలంటే దేవుని వాక్యం మీద దృష్టి పెట్టాలి, దేవుని వాక్యం వైపు చూడాలి. అయితే ఎప్పుడైతే ఇటువంటి వారి ఆకర్షణీయమైన జీవితం వలన ఏమవుతుందంటే, నేను నమ్మిన వాక్యము మరి అంతగా నాలో మరి ఫలించుట కనబట్టలేదు, కానీ వీరు మరి నమ్మింది, వీరు చేసేది చాలా మంచిగా కనిపిస్తుందని వారి మీద లక్ష్యం ఉంచటం వలన విశ్వాసంలో నుండి తొలగిపోయే పరిస్థితులు కూడా మరి అంత్య దినాల్లో ఏర్పడతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. విశ్వాస భ్రష్టులుగా మార్చడానికి సాతాను ఎవరిని వాడుకుంటున్నాడంటే అబద్ధికులను వాడుకుంటున్నాడు. లోకంలో ఉండే అబద్ధికులను ఎంత మాత్రం వాడుకోడు సాతాను. దేవుని పిల్లల్ని మోసపుచ్చాలంటే వాళ్ళు మరి వీళ్ళకి ఒక మాదిరిగా ఉండే స్థాయిలో ఉన్న వారినే వాడుకుంటాడు. సేవకులనైనా వాడుకోవచ్చు, మంచి విశ్వాసుల్ని, మరి మంచి పేరు కలిగిన భక్తి గల వారిని, పేరు కలిగిన వారిని, అలాంటి వారిని వాడుకుంటూ ఉంటాడు. ఎప్పుడంటే వారిలో అబద్ధం అనేది ఉన్నప్పుడు. అబద్ధానికి చాలా శక్తి ఉందండి. ఎందుకంటే సాతాను అబద్ధికుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాడు మొదటి నుంచి కూడా అబద్ధికుడు అంట, అబద్ధానికి జనకుడు. కాబట్టి సాతాను మొట్టమొదటిగా వాడే అస్త్రం ఏంటంటే అబద్ధం. వాడికి బలమైన ఆయుధం ఏంటంటే అబద్ధం. సత్యానికి విరోధమైందే అబద్ధం. విశ్వాసికి బలం ఏంటంటే సత్యం, వాక్యం అనే సత్యం. వాక్యం అనే సత్యమే విశ్వాసికి బలమైతే వాడు అబద్ధం ద్వారా ఆ బలాన్ని పోగొట్టాలని మరి అబద్ధాలు చెప్తుంటాడు. అయితే దేవుని పిల్లలైన వారు అబద్ధాలు చెప్తున్నారు అని అంటే వారు ఒక వేషధారణ జీవితాన్ని జీవిస్తున్నారని స్పష్టంగా మరి మనకు అర్థమవుతుంది. వేషధారణ ఎలాంటిదంటే పైకి అంతా బాగుంటుంది, ఒక చక్కగా ఒక ఎవరికన్నా మేకప్ వేసుకున్నారనుకోండి, చక్కగా లిప్స్టిక్ వేసుకొని అంతా కూడా మేకప్ వేసుకున్న తర్వాత బాగుంటుంది అంతా, ఏ మచ్చలు కనపడవు, ఏది కూడా మరి ఇబ్బందికరంగా ఉండదు. అయితే ఆ మేకప్ రిమూవ్ చేశాక వెనకాల ఉన్నటువంటి మరి ఆ స్కార్స్ అన్నీ కూడా బయటపడతాయి, అసలు అయిన విషయం అనేది తెలుస్తుంది అనమాట. అట్లాగే వేషధారణ అంటే ఎట్లాంటిదంటే, ఇది ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ శరీర సంబంధమైంది మాత్రమే.
కానీ ఆత్మ సంబంధమైనటువంటి వేషధారణ ఎట్లాగుంటుందంటే మంచిగా ప్రేమని పులుముకొని, పరిశుద్ధతను పులుముకొని, సహనాన్ని పులుముకొని చక్కగా కనబడతారు. కానీ అంతరంగంలో ఆ గుణాలు ఉండవు. మరి పేతురు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే విశ్వాసులకు ఉండాల్సినటువంటి లక్షణం ఏంటంటే, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. అసలు మీరెందుకు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడ్డారంటే మరి దేవుని యొక్క గుణాతిశయాలను ప్రచురం చేయాలని. దేవుని యొక్క గుణాతిశయాలు ప్రచురం చేయాలి. మేము బాగా ప్రచురపరుస్తామండి, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు ప్రేమస్వరూపి, దేవుడు నమ్మదగినవాడు, ఆయన సత్యవంతుడు, బాగా ప్రకటిస్తుంటాం ప్రతిరోజు, మంచిదే. కానీ మరి అంతకంటే ముఖ్యంగా నీ జీవితంలో అటువంటి లక్షణాలు కనబడాలి. మొట్టమొదటిగా నీ జీవితం ఒక సువార్తగా ఉండాలి. నీ జీవితం మరి నీ గుణాలు దేవుని గుణాలుగా ఉన్నప్పుడు ఆయన గుణాతిశయాలను ప్రచురం చేయగలుగుతావు. లేదంటే థియరీ థియరీగానే మిగిలిపోతుంది, ప్రాక్టికల్లో అంతా ఫెయిల్. వినేవాళ్ళు చక్కగా వింటారు, నిజమే కాబోలు దేవుడు ప్రేమాస్వరూపి అని అన్నీ విని ప్రభు దగ్గరకు వచ్చి 2 రోజులైన తర్వాత ఈ వ్యక్తిలో ఆ గుణాలు లేకపోతే వారిలో ఒక బలమైన ముద్ర అనేది ఉండదు. వీరు కొంతమంది కూడా ఇట్లాగే వాక్యాన్ని విని, వారు చెప్పిన మాటలు విని ప్రభువులోకి వచ్చి, అరే ఏంటి వీరు ఇలాగున్నారు, మనకు చెప్పారు బాగుంది, కానీ వీరి జీవితం ఏంటి ఇంత అబద్ధమయంగా ఉంది, అంతా కూడా మోసంగా ఉంది, వేషధారణగా ఉందని వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వారి జీవితంలో నుంచి దేవుని గుణాలు మరి బయటికి రాలేదన్నమాట, ప్రకాశించలేదు. దేవుణ్ణి ఎట్లా చూస్తారనంటే దేవుని పిల్లల్లో నుంచే చూడాలి. దేవుని పిల్లలు దేవునికి ఈ లోకంలో ప్రతినిధులు. కాబట్టి దేవుని యొక్క స్వరూపాన్ని చూపించకుండా మాటల వరకే చెప్తే దాన్ని ఏమంటారంటే వేషధారణ అంటారు. అటువంటి వేషధారుల వలన ఏం జరుగుతుందంటే మరి అనేకులు కూడా వారిని చూసి, అరే వీళ్ళ భక్తి చాలా బాగుంది, చాలా ఈజీగా ఉంది, అని చెప్పి మరి వాక్యం మీద నుంచి ఫోకస్ తొలగిపోయి మరి వాళ్ళ జీవితం మీదకి ఫోకస్ వెళ్తూ ఉంటుంది అనమాట. ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై వివాహం నిషేధించుచు సత్య విషయమై అనుభవ జ్ఞానం గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్ని తినుట మానవలనని చెప్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే మరి కొన్ని ఆహార పదార్థాలు తినాలి, కొన్ని తినకూడదు అంటే అప్పట్లో ధర్మశాస్త్రాన్ని బట్టి వాళ్ళు చెప్తున్నారు. కానీ ప్రజెంట్ మనం అప్లై చేసుకుంటే ఎట్లా ఉంటుందంటే మరి యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం, ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది ప్రకృతి సంబంధమైనది దయ్యముల జ్ఞానము వంటిది ఉన్నది. ప్రకృతి సంబంధమైన జ్ఞానము. వీళ్ళు ఏం బోధిస్తారంటే ఆత్మ సంబంధమైన బోధనను, ఆత్మ సంబంధమైన బోధను పక్కన పెట్టేసి ప్రకృతి సంబంధమైనటువంటి జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటారు. అదే దయ్యముల జ్ఞానం అని ఇక్కడ చెప్తున్నాడు. భూ సంబంధమైన జ్ఞానము, వాక్యం ఏం చెప్తుంది, మన ప్రజెంట్ సిచ్యువేషన్లో సమస్యలో వాక్యం ఎలా నడుచుకోమంటుంది, వాక్యం ఎలాగ మనల్ని విశ్వాసం నడిపిస్తుంది, అవన్నీ మరి ప్రక్కన పడేసి ప్రకృతి సంబంధమైనటువంటి జ్ఞానాన్ని బోధిస్తుంటారు. కొన్ని తినాలి, కొన్ని తినకూడదు, ఈ ఆహార పదార్థాలు తింటే మంచిది, అవి తింటే మంచిది కాదు. దేవుడేమో అన్నీ తినండి అని చెప్తుంటే మరి అది తినొచ్చు, ఇది తినకూడదు. ఫోకస్ అంతా దేని మీద ఉంటుందంటే ప్రకృతి సంబంధమైన జ్ఞానం మీద. ఈ సమస్యకి పరిష్కారం బైబిల్ ఏం చెప్తుంది, పరిశుద్ధాత్మదేవుడు ఏం చెప్తున్నాడు అనే ఒక స్పెసిఫిక్గా దేవుణ్ణి వెదికే ప్రయత్నం ఉండదు. కానీ కామన్గా లోకంలో ఉన్న ప్రజలు మరి లోకస్తులు ఏం చెప్పుకుంటూ ఉంటారో అవి తెచ్చి చెప్తూ ఉంటారనమాట. మనం ఇలా చేస్తే మంచిది, ఇవి తింటే మంచిది, ఇలా నడిస్తే మంచిది. ఇక వీరికి వాక్య జ్ఞానంతో అవసరం ఉండదు, పరిశుద్ధాత్మతో అసలే పని ఉండదు. కాబట్టి ఏం బోధిస్తున్నారంటే ప్రకృతి సంబంధమైనవి, భూ సంబంధమైనవి బోధిస్తూ దయ్యాల జ్ఞానమును బోధిస్తున్నారు. దాన్నే దయ్యముల జ్ఞానం అంటారనమాట. ఇప్పుడు ఆహారం గురించి చెప్తుంటారు కొంతమంది వీడియోల్లో, ఈ ఆహారంలో అది ఉంటుంది, అది తినాలి, ఇది తినాలి, అది మంచిదిగానే కనిపిస్తుంది. కానీ అక్కడ దేవుణ్ణి మహింపరిచే కార్యక్రమం ఏమి ఉండదన్నమాట. ఇంత దేవుడు ఈ ఆహారాన్ని సృష్టించాడు, మనకు ఉపయోగపడేలాగా దాన్ని చేశాడు, అనేది ఎవరికి ఉంటుందంటే విశ్వాసులకు ఉంటుంది, వాక్యంలో ఉంటుంది. దేవుడు మనిషికి కావాల్సిన ఆహారం అంతా ఇచ్చాడని దేవుణ్ణి మహింపరుస్తాం. తద్వారా కలిగే బలము కూడా దేవునికి ఉపయోగిస్తాం. అయితే ప్రకృతి సంబంధులు చెప్పేది మరి అది తినాలి, ఇది తినాలి, ఇట్లా చేయాలి, అట్లా చేయాలని చెప్తూ ఆ ఆహారాన్ని హైలైట్ చేస్తారు, దాన్ని పొగుడుతారు, ఇంతకంటే మంచిది లేదు అని. కానీ దేవునికి అక్కడ మహిమ రాదు. అక్కడ మరి దేవుని మహిమను ఆహారానికి ఇస్తూ ఉంటారు, సృష్టికర్త యొక్క మహిమను సృష్టికి ఇస్తూ ఉంటారు. కాబట్టి అది ఒక దయ్యముల జ్ఞానం. ఆ జ్ఞానాన్ని బోధిస్తూ మరి ఏం చెప్తుంటారంటే అవి తినొచ్చు, ఇవి తినకూడదు అని జనరల్గా ఉండేటువంటి జ్ఞానాన్ని బోధిస్తారు. కానీ ఒక ఆత్మ సంబంధమైనటువంటి సత్యాలు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క బోధ అనేది ఉండదు. ఇక్కడ పైనుంచి వచ్చే జ్ఞానం గురించి ఏం చెప్తున్నాడంటే వేషధారణ అయిన లేనిది, పక్షపాతం లేనిది, వేషధారణ లేనిది. దేవుని జ్ఞానానికి వేషధారణ ఉండదండి. దేవుని నిజమైన దేవుని పిల్లలు వేషధారులుగా నడుచుకోలేరు, యథార్థంగా నడుచుకుంటారు. కోపం ఉందా కోపమే, మరి ప్రేమ ఉందా ప్రేమే. మరి దేవుడి కోపాన్ని మార్చుకో అంటే వెంటనే మార్చుకుంటారు. కానీ లోపల కోపం అంతే ఉంచుకొని పైకి నేను చాలా ప్రేమ కలిగిందా అన్న ప్రేమ కలిగిన వాడను అన్నట్లుగా ప్రవర్తించరు. దేవుని జ్ఞానం అలా నడుచుకోదు. కాబట్టి దీనివల్ల ఏం జరుగుతుందంటే అనేకులు విశ్వాస భ్రష్టులగుతున్నారు. కడవరి దినాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఏది మోసపరచు ఆత్మ, ఏది దయ్యంలో బోధ, ఎవరు అబద్ధికులు, ఎవరు వేషధారులు అనేది మనం గ్రహించలేకపోతే నీ విశ్వాసం అనే కూడా పగిలిపోయే ప్రమాదం ఉంది. విశ్వాస భ్రష్టులైపోతారని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. కాబట్టి ఈ అబద్ధికులు, ఈ వేషధారులు, మోసపరిచే ఆత్మలకు, దయ్యాల బోధకు మరి అవకాశం ఇస్తున్నారు అని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అటువంటి వారి మీద లక్ష్యం ఉంచటం వలన విశ్వాసంలో నుంచి తొలగిపోయి ప్రకృతి సంబంధమైన జీవితంలోనికి వెళ్ళిపోయి విశ్వాస భ్రష్టులయ్యే ప్రమాదం ఉందని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి మరి జాగ్రత్తగా ఉండి ఏది నిజమైన బోధ, ఏది ప్రకృతి సంబంధమైన బోధ, ఏది దయ్యముల యొక్క బోధ తెలుసుకొని మరి విశ్వాసాన్ని కాపాడుకోవలసిందిగా యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో మనవి చేస్తున్నాను. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.